దసరా కానుకగా బాక్సాఫీస్ దగ్గరకు వచ్చిన కాంతారా చాప్టర్ 1 మూవీ సంచలన విజయం దిశగా దూసుకుపోతోంది. తొలి వీకెండ్కి ఈ మూవీ సుమారు 350 కోట్లకు పైగా సాధించింది. 1000 కోట్ల క్లబ్లోకి Rishab Shetty డ్రీమ్ మూవీ చేరిపోతుందా లేదా అని ట్రేడ్ పండితులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కాంతారా ఫస్ట్ పార్ట్ లాంగ్ రన్ లో 350 కోట్లు కలెక్ట్ చేసింది. సెకండ్ పార్ట్ కి మంచి రివ్యూస్ రావడంతో ఈ మూవీ 1000 క్రోర్ క్లబ్ లో చేరినా చేరకపోయినా 800 కోట్ల మార్క్ ని అందుకుంటుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కాంతారా సినిమాలో భారీ కాస్టింగ్ ఉంది. వందల పాత్రలు కనిపిస్తాయి స్క్రీన్ పై. కానీ చూసిన వ్యూవర్స్ కి కనెక్ట్ అయ్యే పాత్రలు అతి కొద్ది మాత్రమే. హీరో Rishab Shetty, హీరోయిన్ రుక్మిణి వసంత, కులశేఖర్ గా నటించిన గుల్షన్ దేవయ్య, మహారాజు రోల్లో ఆకట్టుకున్న సీనియర్ నటుడు జయరాంతో పాటు అంతటి సీరియస్ మూవీలోనూ సెటిల్ పర్ఫార్మెన్స్ తో మెస్మరైజ్ చేసిన comedian Rakesh Pujari. Kantara chapter 1 box office దగ్గర సంచలన విజయంతో సినిమా యూనిట్ పండగ చేసుకుంటుంది. మూవీలోని నటీనటులకి ఆఫర్లు వెలువెత్తుతున్నాయి. కమీడియన్ రాకేష్ పూజారిపై ఎంక్వైరీలు మొదలయ్యాయి. అయితే అసలు ట్విస్ట్ ఏంటంటే ఆయన ఈ ఏడాది మేలో మరణించారు. 33 ఏళ్లకే రాకేష్ పూజారి మరణించడంతో కన్నడ చిత్ర పరిశ్రమతో పాటు భారతీయ చిత్ర పరిశ్రమ మంచి నటుడిని మిస్ అయిందని మూవీ క్రిటిక్స్ అభిప్రాయపడుతున్నారు. రాకేష్ పూజారి మరణం అనూహ్యంగా జరిగింది. మే 11 ఆయన గుండెపోటుతో మరణించాడు. 33 ఏళ్లకే రాకేష్ కి ఇలా జరగడం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. స్నేహితుడి మెహందీ వేడుకకు హాజరైనప్పుడు రాకేష్ కి గుండెపోటు రావడంతో అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకపోయింది. రాకేష్ మరణం కన్నడ చిత్ర పరిశ్రమను దిగ్భ్రాంతికి గురిచేసింది. రాకేష్ తన స్నేహితుడి మెహందీ వేడుకకు హాజరయ్యాడు. అక్కడంతా ఆనందంగా గడుపుతుండగా ఒక్కసారిగా రాకేష్ కి గుండెపోటు రావడంతో వెంటనే కుప్పకూలిపోయాడు. ఇది గమనించిన ఫ్రెండ్స్ క్షణాల్లో అతని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే రాకేష్ చనిపోయినట్టు డాక్టర్లు నిర్ధారించారు. మెహందీ వేడుకల్లో దిగిన ఫోటోను రాకేష్ తన ఇన్స్టాగ్రామ్లో ఇటీవలే పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఈ ఫోటో వైరల్ అవుతోంది. రాకేష్ పూజారి 2020లో Kannada reality TV show comedy Kiladigalu season 3 ద్వారా బాగా పాపులర్ అయ్యాడు. తన ప్రత్యేకమైన శైలి, హావభావాలు, నటనతో అందరినీ ఆకట్టుకున్నాడు. అంతకుముందు సీజన్ 2లో కూడా పాల్గొని రెండవ రన్నరప్ గా రాకేష్ నిలిచాడు. ప్రస్తుతం కన్నడ పరిశ్రమలో టాప్ కమీడియన్లలో ఒకటిగా రాకేష్ ఎదుగుతున్నాడు. ఇలాంటి సమయంలో అతని మరణ వార్త అందరినీ షాక్ కి గురిచేసింది. అభిమానులైతే ఇప్పటికీ ఇది నమ్మలేకపోతున్నామంటూ వాపోతున్నారు. రాకేష్ పూజారి రియాలిటీ టీవీ షోలతో పాటు పలు కన్నడ, తులు సినిమాల్లో కూడా నటించాడు. కన్నడలో పైల్వాన్, ఇదు ఎంత లోకవయ్య చిత్రాల్లో నటించాడు. తులులో పెట్కమి, అమేర్ పోలీస్, పమ్మా నది the great, ఉమిల్, ఇల్లొక్కెల్ వంటి ప్రముఖ చిత్రాల్లో కనిపించాడు. అలానే భలే తెలిపాలే, తుయినాయే పోయే వంటి అనేక కోస్తా కర్ణాటక రియాలిటీ షోలలో కూడా రాకేష్ పాల్గొన్నాడు. వీటితో పాటు పలు నాటకాల్లోనూ చురుగ్గా ఉండేవాడు. కెరీర్ రేస్ అవుతున్న సమయంలో రాకేష్ పూజారి ఆకస్మికంగా మరణించడం అత్యంత విషాదకరం.